ఇప్పుడు సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తొలి ఏడాది, చంద్రబాబు నాయుడు గారి పాలనలో తొలి ఏడాది ఎట్లుంటుందనేది కంపారిజన్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మేధావులు, విశ్లేషకులు కూడా దాన్ని అనలైజ్ చేస్తున్నారు. సహజంగానే అంతటి ఘనమైన పాలన అందించిన పార్టీగా వైఎస్ఆర్సీపీ ఈరోజు ఈ రెండింటిని బేరీజు వేసి ఇదిగో ఇది వాస్తవ చిత్రం అని చూపే ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే జూన్ నాలుగున ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా పూర్తిగా అలవిగాని హామీలు ఇచ్చి భ్రమలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అని ముందు నుంచి చెప్తున్నాము. ఆచరణలో అదే జరగడం, పైగా ఎక్కడా గొంతు పెగలకుండా, నోరెత్తకుండా, క్వశ్చన్ చేయకుండా అన్ని గొంతుకలను రెడ్ బుక్ పాలన పేరుతో, రాజ్యాంగం పేరుతో తొక్కి పెట్టడం, ఈ రెండు, దాంతోపాటు ఆ మాటున అవినీతికి అడ్డగోలుగా తెరలేపడం పైనుంచి కింది వరకు. ఇవి జరుగుతున్నాయి అంటున్నాం. జరుగుతూ జరుగుతూ సంవత్సరం కూడా అయిపోయింది. సో ఏడాది సందర్భంగా వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు ఈరోజు మాది బ్రహ్మాండమైన సుపరిపాలన అని. ఎంతటి చీకటి పాలన, ఎంతటి దుష్పరిపాలన అని చెప్పడానికి విత్ ఎగ్జాంపుల్స్తో, విత్ విత్ కలర్ ఫొటోస్తో సహా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందుకు ఈ పుస్తకం తీసుకొచ్చింది. నూట అరవై పేజీల దాకా ఉంది. దీంట్లో కాంట్రాస్ట్ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం, విత్ క్లియర్ ప్రూఫ్స్, ఏం ఎలాంటి ఎవిడెన్సెస్ దాన్ని సబ్స్టాన్షియేట్ చేసే రకంగా ఈస్ట్మన్ కలర్ చిత్రం మొత్తం అన్ని రంగుల చిత్రాలతో దీన్ని ప్రచురించాం. ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు vennupotu. వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్గా పేరున్న చంద్రబాబు నాయుడు గారు, అది ఆయన పేటెంట్ vennupotu అనేది. అప్పట్లో పిల్లనిచ్చిన మామను అధికారంలోంచి అట్లే దించారు దుర్మార్గంగా, అమానుషంగా, అమానవీయంగా. ఇప్పుడు అంతకంటే ఘోరంగా మొత్తం ఐదు కోట్ల మందికి vennupotu పొడిచారు. ఇది ఎసెన్స్. ఇందులో ఏది ఒక్క మాట కూడా ఆధారం లేకుండా లేవు. ఇవి అందరికీ ఒక రెడీ రెకనర్ లాగా ఉంటుంది. ఎవరైనా క్రిటికల్గా చూసేవాళ్ళకు, ఇంక్లూడింగ్ మాతో సహా మమ్మల్ని కూడా క్రిటికల్గా చూడొచ్చు. ఇంత గట్టిగా ఎందుకనగా ఆత్మవిశ్వాసంతో అనగలుగుతున్నామంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బంగారు భవిష్యత్తుకు రాష్ట్రానికి, పేదలకు, రాష్ట్ర ప్రజలందరికీ ఎలా పునాదులు వేసి ముందుకు తీసుకెళ్లారో అది ఉంది విత్ ఎవిడెన్సెస్. ఈ ఏడాదిలో మొత్తం ఎట్లా దాన్ని విధ్వంసం చేసి ధ్వంసం చేసి ఒక విధ్వంస పాలన, చీకటి పాలనను ఒక పదేళ్లకు సరిపడా ఎట్లా అంత చేశాడు ఏడాదిలో చంద్రబాబు నాయుడు అనేది దీంట్లో ఉంది. బట్ ఇది పూర్తి కాదు. అవన్నీ పట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఏడాది పాలనలో, ఐదేళ్ల పాలనలో అయితే ఏం చేశారా అంటే చెప్పాలంటే ఎట్లయితే గుక్క తిప్పుకోకుండా గంటలు గంటలు టైం పట్టేదో, అది వ్యవస్థలను సృష్టించడం, కొత్త వ్యవస్థలు అయితే ఏమి ఎండ్ వరకు ఏ టు జెడ్ వరకు I plan చేసి అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్ళడం అయితే, యువత భవిష్యత్తుకు శాశ్వతమైన ఒక దీన్ని కల్పించడంలో పునాదులు వేసి సుస్థిరమైన అభివృద్ధి వైపు అడుగులు వేయడం అయితే, నాలుగు పోర్ట్లు తీసుకొచ్చి మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీతో ఏది చూసినా చాలా బిగ్ లీప్. దాదాపు ఇరవై ఏళ్లలో కూడా చేయలేనివి ఐదేళ్లలో. పోర్ట్ల విషయం తీసుకుంటే డెబ్బై ఐదేళ్లలో చేయలేనిది ఐదేళ్లలో. స్వాతంత్రం వచ్చినాకున్న పోర్ట్లకు ఒక్కసారి. మెడికల్ కాలేజీలు అంతే, స్వాతంత్రం వచ్చినాక మొత్తం పదకొండు ఉంటే ఇప్పుడు పదిహేడు కొత్తవి. చంద్రబాబు నాయుడు గారు ఏడాది చూడగానే మనకు కనపడేది ఒకటే, ఏది ఎత్తి చూపాలో అర్థం కావట్లా. మామూలుగా ఇది రావాల్సింది ఏ ఐదు వేల పేజీలో రావాలా మొత్తం తీస్తే. ఆయన ఘనత చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారిది ఎట్లయితే గంటలు గంటలు పట్టేదో, ఈయన ఎట్లా విధ్వంసం చేశారో చెప్పడానికి ఎంత చెప్పినా తరగదు. చంద్రబాబు నాయుడు గారు ఏడాదిలో చేసింది ఇది ఈయన సాధించిన ఘనత. పైగా ఒక్కటే చంద్రబాబు నాయుడు గారు vennupotu, బెల్ట్ షాపు, జన్మభూమి కమిటీ ఎట్లా వీటికైతే పేటెంటు వీటికి తెచ్చుకున్నాడు. డూబియస్ డిస్టింక్షన్ అంటాం. చెత్త పనులకో దుర్మార్గపు దుర్మార్గాలకో ఎవరన్నా గన ఘనమైన పేరు తెచ్చుకుంటే పోల్చేది. ఆయన కుమారుడు ఇప్పుడు రెడ్ బుక్ అనేదానికి, రెడ్ బుక్ అంటే ఎవరంటే లోకేష్ ఆయన తెచ్చుకోడు. ఈ ఈ ఘనత మాత్రం సాధించుకున్నాడు ఇద్దరు, ఈ డూబియస్ డిస్టింక్షన్. ఎవరైనా ఎక్కడైనా సరే ఈ క్యూఆర్ కోడ్ యూజ్ చేసి దీనికైనా స్కాన్ చేస్తే ఆటోమేటిక్ డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి లక్షల మంది కోట్లలో కూడా దీన్ని చూడొచ్చు. అందరూ ఇందులో ఎక్కడ బేస్ లేకుండా బేస్లెస్ అయితే ఏమి లేవు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు చూడండి, నలుగురితో నలుగురితో చదివించండి. ఇందులో మీకు ఏదన్నా ఇది ఉంటే కూడా మాకు మళ్ళీ చెప్పొచ్చు. కానీ అందరూ చైతన్యవంతులైతే కావాలి.